నడి చెరువులోకి అయితే వచ్చేస్తున్నాను. చూడండి, ఎటు పక్క చూసిన నీళ్ళు సరిగ్గా ఉంటుంది లోతు, కానీ ఎక్కడైనా అందదో ఈత మీద అయితే పోతా ఉన్నాము. నేను ఫోన్ వాళ్ళైతే వేసాను, చూద్దాం పడతాయో పడవో చూపిస్తాను మీకు. పడితే మాత్రం చూపిస్తాను ఖచ్చితంగా. హైలైట్ అయితే పడింది. ఇది నాకన్నా పెద్ద యూస్ఫుల్ చేప ఇది. నెక్స్ట్ మోడం ఒక కేజీ అయితే పడుతుంది గెండి. గెండి అయితే ఇది చూపిస్తాను చూడండి. ఇది కొద్దిలో ఎర్రిపుకం చేసి దెంగేసింది. చూసారు కదా, చూడండి లైవ్లో కదలాడుతూ ఉంది. లైవ్లో పట్టుకున్నాను దీన్ని. చూడు తిట్టుకుంటుంది నన్ను, తిట్టేశాడు నన్ను. చూడండి దీని బాధ చూడండి గాయస్, ఎటంటే అటు తిట్టుకుంటుంది, అయిపోయినాం మనం అని. సరే గాయస్, ఇంకా ఏం పడే చూద్దాం. ఇది చూడండి ఎలా తిట్టుకుంటుందో నన్ను. ఇది ఏం చేద్దాం, ఏదో ఒకటి చేయాలి కదా గాయస్. అయితే ఉంటుంది. నెక్స్ట్ షాప్ కాడికి పోదాం, కష్టంగా ఉంది వీడియో తీయాలంటే. చూడండి బ్రో, వానగా స్టార్ట్ అయిపోయింది. కుట్టాల వాళ్ళు ఇంకా అయితే ఉన్నాయి. నడిచెరులో ఉన్నాను. రెండోది వచ్చి వాన అయితే కుమ్మి మొదలు పెట్టేస్తుంది. అయితే మనం త్వరగా పని పూర్తి చేసుకుని వెళ్దాం. లాస్ట్ మూమెంట్లో ఒకటైతే పడింది. మొత్తం మూడు గంటలు అయితే పడుతున్నాయి ఈరోజు. ఆ రెండోది వచ్చింది ఈ వాన ఒకటి వచ్చి మధ్యలో చెడగొట్టేసింది. అందువల్ల నేను మీకు చూపించలేకపోయినా. ఇప్పుడు కానీ వాన పడతానే ఉంది చూడండి, ఇప్పుడు కానీ వాన పడుతూనే ఉంది. ఈ లాస్ట్ ఫైనల్గా ఇది దగ్గరికి వచ్చేసాం కాబట్టి దీన్ని చూపించేస్తాను, ఇంతతో క్లోజ్ చేసేస్తాను వీడియో. మీరు ఈ వానాకాలం ఎచ్చెచ్చగా ఏదో ఒకటి తింటా నా వీడియోలు చూస్తానండి. యా కనబడింది చూశారు కదా, బొట్కా ఉంది, అట్టే ఉంది గాయస్. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. మన వీడియోలు చూస్తూ ఉండండి, ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఓకే ఓకే అందరికి బాయ్ బాయ్ అండి. చూడండి ఎట్లా తోలుతుందో. లాస్ట్ మూమెంట్ ఇంక వెళ్ళిపోతాను గట్టికి, ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. గవర్నమెంట్ ముందరైతే చూడాలి. Okay guys.